రేపే సుబ్రహ్మణ్య షష్ఠి ఎంతో పవిత్రమైన విశేషమైన రోజు శివుడి రెండవ కుమారుడైన కుమారస్వామి సుబ్రహ్మణ్యం కార్తికేయుడు స్కందుడు షణ్ముఖుడు ఇలా అనేక పేర్లతో పిలువబడుతున్నాడు దీపావళి పండుగ తర్వాత జరిగే ఉత్సవమిది దీన్నే సుబ్బారాయుడి షష్ఠి అని స్కంద షష్ఠి అని పిలుస్తారు సుబ్రహ్మణ్యేశ్వరుడు జన్మించిన రోజును ఈ పండుగగా జరుపుకుంటారు ముఖ్యంగా తమిళనాడులోను సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయాలు కుమారస్వామి వార్ల కల ప్రతి చోట ఈ పండుగను విశేషంగా జరుపుకుంటారు మరి ఎంతో విశేషమైన ఈ రోజు పొరపాటున ఆడవారు ఇంట్లో ఈ కూర వండినా లేక తిన్నా అష్ట కష్టాలు పడతారని దోషాలు తగులుతాయని పెద్దలు చెప్తున్నారు కాబట్టి ఈ రోజు ఏ కూరను వండకూడదో అలాగే తినకూడదో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం ఓం తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నో షణ్ముఖ ప్రచోదయాత్ ఓం తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నో షణ్ముఖ ప్రచోదయాత్ వివాహానికి అడ్డంకులు పిల్లలకు సంబంధించిన సమస్యలు జాతకంలో కుజ దోషం వల్ల వివాహం కానివారు కాలసర్ప దోషం వెంటాడుతున్న వారు సుబ్రహ్మణ్యుణ్ణి పూజిస్తే ఆ దోషాల నుంచి విముక్తి లభిస్తుందని చెబుతారు పండితులు రెండు వేల ఇరవై మూడులో సుబ్రహ్మణ్య షష్ఠి డిసెంబర్ పద్దెనిమిదిన వచ్చింది శివుడి రెండో కుమారుడైన కుమారస్వామి సుబ్రహ్మణ్యుడు కార్తికేయుడు స్కందుడు షణ్ముఖుడు మురగన్ ఇలా రకరకాల పేర్లతో ఆయన్ని పిలుస్తారు మార్గశిర శుద్ధ షష్ఠినే సుబ్రహ్మణ్యుడి షష్ఠి అని పిలుస్తారు దీన్నే చంపా షష్ఠి ప్రవర షష్ఠి సుబ్బారాయుడు షష్ఠి తమిళలు స్కందషష్ఠి అని అంటారు కుమారస్వామి మాతృగర్భం నుంచి పుట్టినవాడు కాదు శివుడు ఒకసారి ధ్యానంలో ఉండగా మన్మధుడు ఆటంకం కలిగించాడు తీవ్రమైన ఆగ్రహంతో మూడో కన్ను తెరిచి మన్మధుణ్ణి చేశాడు పరమేశ్వరుడు అదే సమయంలో శంకరుడు నుంచి గొప్ప తేజస్సు బయటకు వచ్చింది ఆ తేజస్సును అగ్నిదేవుడు కూడా భరించలేకపోయాడు దాన్ని భరించలేక ఆ దివ్య దివ్యతేజాన్ని గంగానదిలో విడిచిపెడతాడు అగ్ని ఆ సమయంలో నదిలో స్నానం చేస్తున్న ఆరుగురు కృతికల దేవతల గర్భంలోకి ప్రవేశిస్తుంది ఆ తేజస్సు రుద్ర తేజాన్ని వారు భరించలేక పక్కనే ఉన్న పొదల్లో విసర్జిస్తారు ఆ పొదల నుంచి ఆరు ముఖాల తేజస్సుతో బాలుడు ఉద్భవించాడు ఆ విషయం తెలుసుకున్న పార్వతీ పరమేశ్వరులు రుద్రాంశ సంభూతుడిగా కైలాసానికి తీసుకువెళ్లారు ఆ బాలుడు గంగా గర్భంలో తేజో రూపంలో ఉన్నందుకు గాంగేయుడు అని ఆరు ముఖాలు కలవాడు అయినందున షణ్ముఖుడు అని కార్తీకేయుడు అని గౌరీశంకరుల పుత్రుడు అవడం వల్ల కుమారస్వామిగా పిలుస్తారు కారణ జన్ముడైన ఈ బాలుణ్ణి పార్వతీ పరమేశ్వరులు దేవతల కోరిక మేరకు దేవతల సర్వ నియమించి ఆయుధాలు ఇచ్చి తారగాసుల సంహారం చేయిస్తారు సుబ్రహ్మణ్యుడికున్న ఆరు ముఖాలు ఇవే మొదటిది మయూర వాహనాన్ని అధిరోహించి కేలీ విలాసాన్ని ప్రదర్శించే ముఖం రెండవది పరమేశ్వరుడితో జ్ఞాన చర్చలు జరిపే ముఖం మూడవది సూర్యుడు అనే రాక్షసు వధించిన స్వరూపానికి ఉన్న ముఖం నాల్గవది శరణు కోరిన వారిని సంరక్షించే ముఖం ఐదవది సూలాయుధ పానీయ వీరుడిగా ప్రస్ఫుటమయ్యే ముఖం ఆరవది లౌకిక సంపదల్ని అందించే ముఖం వల్లి దేవసేన సమేతంగా ఉన్న స్వామివారి ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకుంటే సంతానానికి సంబంధించిన ఇబ్బందులు తొలగిపోతాయి సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించిన అష్టకం చదువుకున్నా కష్టాలు తీరి స్వామివారి అనుగ్రహం లభిస్తుంది నాగుల చవితి నాగపంచమి రోజు పుట్టల్లో పాలు పొయ్యలేకపోయినవారు సుబ్రహ్మణ్య రోజు పుట్టలో పోసి నువ్వులు బెల్లంతో చేసిన చిమ్మిలి బియ్య పిండితో చేసిన చలిమిడి నైవేద్యంగా సమర్పిస్తే అన్ని శుభాలే జరుగుతాయి మంచి సంతానం కలగాలి అన్నా ఆర్థిక సమస్యలు తీరాలి అన్నా కోర్టు లావాదేవీల్లో విజయం సాధించాలి అన్నా విద్యార్థులకు మందబుద్ధి తొలగి జ్ఞానం రావాలి అన్నా సుబ్రహ్మణ్యుణ్ణి ఆరాధించాలి సుబ్రహ్మణ్య కరావలంబం పుణ్యం సర్వే ముక్తి సుబ్రహ్మణ్య ప్రసాదతః అంటూ స్వామిని స్థుతించాలి సుబ్రహ్మణ్య షష్ఠినాడు ఉదయాన్నే స్నానం చేసి ఏ ఆహారము తీసుకోకుండా తడి బట్టలతో సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళ్ళి పువ్వులు పళ్ళు పడల రూపాల లాంటివి అక్కడ సమర్పించాలి బ్రహ్మచారి అయిన బ్రాహ్మణుణ్ణి ఇంటికి పిలిచి సుబ్రహ్మణ్య స్వామి స్వరూపంగా భావించి భోజనం పెట్టి పంచల జతను తాంబూలంతో ఉంచి ఇవ్వడం ఉత్తమం తనను భక్తితో కొలిచిన వారికి నాయకత్వ సిద్ధి విజయప్రాప్తి వ్యాధి నివారణ సంతాన లాభం భూప్రాప్తి శీఘ్రంగా సిద్ధింపచేస్తాడు సుబ్రహ్మణ్యుడు శరవణ బబా అనే ఆరు అక్షరాల నామ మంత్రాన్ని పఠించడం జపించడం కూడా మంచి ఫలితాలను ప్రసాదిస్తుంది మార్గశిర షష్ఠినాడే చంపా షష్ఠి ప్రమాణ షష్ఠి లాంటి వ్రతాలు కూడా చెయ్యాలని వ్రతగంధాలు చెబుతున్నాయి సుబ్రహ్మణ్య రోజు ఏ ఆహారమూ తీసుకోకుండా తడిబట్టలతో సుబ్రహ్మణ్యుడి ఆలయానికి వెళ్ళి పువ్వులు పళ్ళు పడగల లాంటి రూపాలను సమర్పించాలి ఇదంతా నాగపూజకు సంబంధించింది పురాణాల్లో సుబ్రహ్మణ్యుడు వివాహితుడుగా కనిపిస్తాడు వల్లే దేవసేన సమేత సుబ్రహ్మణ్యుడి ఈ ఈరోజే చేయడం మనకు కనిపిస్తుంది సుబ్బారాయుడు పెళ్లి చూసి వద్దాం రండి అన్న పాట పిల్లలు ఈ సందర్భంగానే పాడేవారు అయితే కొంతమంది వివాహం కాకముందు బ్రహ్మచారిగా ఉన్న సుబ్రహ్మణ్యస్వామి మూర్తిని ఆరాధించే పద్ధతి కూడా ఉంది ఆ పద్ధతిలో భాగంగానే ఈ రోజున బ్రహ్మచారికి కొన్ని ప్రాంతాల్లో ముగ్గురు లేదా ఐదుగురు బ్రహ్మచారులకు పూజ చేయడం వస్త్రాలు సమర్పించి భోజనం పెట్టి గౌరవించడం జరుగుతుంది కొన్ని ప్రాంతాల్లో షష్ఠినాటి ఉపవాసముండి మరుసటి సప్తమినాడు బ్రహ్మచారి బ్రాహ్మణుడికి భోజనం పెట్టడం కూడా ఆనవాయితీ తమిళ ప్రాంతంలో ఈ రోజున కామడి మొక్కును తీర్చడం కనిపిస్తుంది షష్ఠి నాడు కుమారస్వామి ఆలయానికి కావడి మోసుకుని పోవడమే దీనిలోని ప్రధానాంశం ఈ కావడిలో ఉండే కుండలను పంచదారతోనూ పాలతోనూ నింపుతారు కావడి పంచదారతోనూ పాలతోనూ అనేది మొక్కును బట్టి ఉంటుంది ఈ పండుగ బాగా ప్రసిద్ధికెక్కింది సుబ్రహ్మణ్య షష్ఠి వెళ్లగానే వానలు కూడా వెనుక్కు తగ్గుతాయని కొందరి నమ్మకం ఆ విధంగా వానలు తగ్గాక చేసుకోవాల్సిన పనులను చేసుకోవడానికి అనువైన కాలంగా రైతులు భావిస్తారు సుబ్రహ్మణ్య ప్రతిష్ట చేసిన వారికి సంతానం కలుగుతుంది అనే నమ్మకం ప్రజల్లో ప్రచారంలో ఉంది ఉపవాసముండి మంత్రాన్ని ఈ రోజున దీక్షగా చేస్తే మళ్లీ సంవత్సరం వరకు గొప్ప శక్తితో అది పనిచేస్తూ ఉంటుందని కూడా ఒక నమ్మకం ఈ వ్రత విధిలోని దానాలే సమాధానం చెబుతుంటాయి మార్గశిర చలి పులిగా మారి పీకు తినే మాసం ఈ మాసంలో చలిబాధన తోటివారు పడకుండా చూడమనే సందేశం ఇస్తుంది ఈ వ్రతం అందుకే ఉద్దరెయ్యాలు కంబళ్ళు దుప్పట్లు లాంటివి వ్రతంలో భాగంగా దానం చెయ్యాలని పెద్దలు చెబుతూ ఉంటారు మరి ఎంతో విశేషమైన సుబ్రహ్మణ్య రోజు ఇంట్లో ఆడవారు ఏ కూరను వండకూడదు అలాగే తినకూడదు అంటే ఈరోజు పొరపాటున కూడా మీ ఇంట్లో కోడిగుడ్డు పొట్లకాయ అలాగే మొలక్కాయ ఈ మూడు కూరల్లో ఏ కూర తిన్నా లేదా తిన్నా దరిద్రం కలుగుతుంది అష్ట కష్టాలు అనుభవించాల్సి ఉంటుంది కాబట్టి పొట్లకాయ కోడిగుడ్డు ములక్కాయ ఈ మూడు కూరలను అస్సలు మీ ఇంట్లో వండకండి అలాగే వీటితో పాడు మాంసాహారాన్ని అస్సలు వండకండి అలాగే తినకండి ఈ రోజు భక్తులు ఉదయాన్నే స్నానం చేసి ఇంట్లో పూజా మందిరాన్ని శుభ్రం చేసుకుని నిత్య పూజాధికాలు పూర్తి చేసుకోవాలి ఆ తరువాత మందిరంలో పీట ఉంచి దానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి దానిమీద ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని ఉంచండి ఆ వస్త్రం మీద ఆరు ముఖాలు కలిగిన సుబ్రహ్మణ్యుడి చిత్రపటాన్ని ఉంచండి ఒకవేళ చిత్రపటం లేకపోతే సుబ్రహ్మణ్యుడి ఆయుధాన్ని ధరించిన ఫోటో అయినా ఉంచండి ఆ ఫోటోకు గంధం కుంకుమ బొట్లు పెట్టండి ఆ తర్వాత ఫోటో ఎదురుగా వెండి ప్రమిదను ఉంచండి వెండి ప్రమిద లేకపోతే మట్టి ప్రమిద అయినా పెట్టవచ్చు కింద రావియాకు కానీ లేదా తమలపాకు కానీ లేదా ప్లేటు కానీ ఉంచి ఆ ప్రమిదలో ఆరు ఒత్తులు విడివిడిగా వేసి దీపాన్ని వెలిగించండి ఈ ఆరు వత్తులు స్వామివారి ఆరు ముఖాలకు సంకేతం లేదంటే నవగ్రహాల్లో కుజుడికి అధిష్టాన దేవత సుబ్రహ్మణ్యుడు కాబట్టి కుజుడికి సంకేతంగా తొమ్మిది వత్తులు విడిగా వేసి దీపాన్ని వెలిగించండి తరువాత సుబ్రహ్మణ్యుణ్ణి ఆయనకిష్టమైన ఎర్ర మందారాలతో పూజించండి అవి అందుబాటులో లేకపోతే ఎర్ర గులాబీలు కుంకుమ కలిపిన అక్షింతలతో పూజ చేస్తూ స్వామివారి నూటెమిది నామాలు చదువుకోండి ఒకవేళ నూటెమిది నామాలు చదవలేనివారు ఓం సాం సా ఓం సాం సరవనబవా అనే మంత్రాన్ని చదువుతూ పూజ చేసుకోండి ఈ మంత్రాన్ని నూటెమ్ లేదా యాభై నాలుగు లేదా ఇరవై ఒక్కసార్లు విలును బట్టి జపించండి తరువాత కర్పూర హార్త ఇచ్చి వడపప్పు పానకం కందిపప్పుతో చేసిన పదార్థాలను నైవేద్యంగా సమర్పించండి ఇవేవి పెట్టలేనివారు దానిమ్మ గింజలైనా నైవేద్యంగా పెట్టవచ్చు సుబ్రహ్మణ్య షష్ఠి రోజు స్వామికి అభిషేకం చేస్తే సంపూర్ణ అనుగ్రహం కలుగుతుందట ఇందుకోసం సుబ్రహ్మణ్యుడి విగ్రహం ఉన్నవారు ఇంట్లో అభిషేకం చేసుకోవచ్చు లేనివారు గుడికి వెళ్ళి అభిషేకం చేస్తే చాలా మంచిది పాలతో అభిషేకం చేస్తే సర్వసంపదలు లభిస్తాయి ఆవు పెరుగుతో అభిషేకం చేస్తే అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి తేనెతో అభిషేకం చేస్తే కళారంగంలో విజయం సాధిస్తారు ఆవు అభిషేకం చేస్తే అన్ని రకాలైన ఆకస్మిక సమస్యలు తొలగిపోతాయి ఇక పంచదారతో స్వామికి అభిషేకం చేస్తే సమస్త కష్టాలు తీరిపోతాయి అలాగే అప్పులతో ఇబ్బంది పడేవారు బియ్య పిండితో అభిషేకం చేస్తే చాలా మంచిది అలాగే స్వామికి గరిక కలిగిన నీటితో అభిషేకం చేస్తే పోగొట్టుకున్న ధన కనక వస్తు వాహన ప్రాప్తి కలుగుతుంది ఇంట్లో లేదా దేవాలయంలో అభిషేకం చేయలేని వారు ఇంట్లోని సుబ్రహ్మణ్యేశ్వరుడి ఫోటోలోని పాదాల వద్ద మీ జాతక చక్రాన్ని ఉంచి ఎర్ర పువ్వులతో పూజించండి ఇలా చేస్తే ఎన్ని దోషాలైనా తొలగిపోతాయట సుబ్రహ్మణ్య షష్ఠి రోజున సుబ్రహ్మణ్య అష్టకం లేదా కరావలంబ స్తోత్రం లేదా భుజంగ స్తోత్రం ఈ మూడిటిలో ఒకటి చదవడం లేదా వినడం చేస్తే సంపూర్ణంగా సుబ్రహ్మణ్యుడి అనుగ్రహం కలిగి దోషాలన్నీ తొలగిపోతాయి సకల శుభాలు కలుగుతాయి ఓం సం నమః నమ శ్రీ సుబ్రహ్మణ్య స్వామినే నమ